తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
జనాల బ్యాంకు అకౌంట్ల నుంచి వందల కోట్లు దోచుకునే సైబర్ నేరగాళ్లు వారు ఎక్కువ నార్త్ ఇండియాలోనే తయారయ్యారు. అమాయకులను బురిడి కొట్టించడం, డబ్బు దోచుకోవడం వీరికి నల్లేరు మీద నడక. ఇలాంటి వారిని పసిగట్టి మెడకు ఉచ్చు వేయడంలో తెలంగాణ పోలీస్ సక్సెస్ అయింది. దేశవ్యాప్తంగా 165 మంది పట్టుకొని that is Telangana police అంటూ మీసం మెలేశారు. చిన్నతనం నుంచి చెడు తిరుగుళ్ళు తిరిగిన వారు ఇంట్లో తాళాలు పగలగొడతారు, దొంగతనాలు చేస్తారు, దోపిడీలు చేస్తారు. అయితే ఈ మధ్య లింకులు పంపి డబ్బులు దోచుకునే చదువుకున్న నేరగాళ్లు ఎక్కువయ్యారు. ఈ సైబర్ నేరగాళ్లను పట్టుకొని లోపలేయడంలో దేశం మొత్తం మీద తెలంగాణ పోలీసే టాప్గా నిలిచింది. ఈ మోసగాళ్ల వలలో చిక్కి నిత్యం చిత్తైపోతున్న తెలంగాణ వాసులను కాపాడేందుకు రంగంలోకి దిగిన Cyberabad security bureau director Shikha Goyal పక్కాగా ప్లాన్ వేశారు. బాధితులకు వచ్చిన ఫోన్ కాల్స్, వాట్సాప్ మెసేజెస్ ఆధారంగా ఆ మోసాలకు పాల్పడ్డది ఎవరు, వారెక్కడున్నారన్నది క్లియర్గా గుర్తించారు. అటు తర్వాత పోలీసులు గ్రూపులు గ్రూపులుగా ఏర్పడి ఏపీ, అస్సాం, ఢిల్లీ, గుజరాత్, ఒడిస్సా, రాజస్థాన్, తమిళనాడు, హర్యానా, జార్ఖండ్, కర్ణాటక, మహారాష్ట్ర, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో ఒక్కసారిగా దాడులు జరిపారు. లోకల్ పోలీసులు కూడా వెళ్లేందుకు భయపడే ప్రాంతాల్లోకి హీరోల్లా చొచ్చుకుపోయారు. ఎలాగైతేనేం దఫాదఫాలుగా ఒకరిద్దరు కాదు, ఏకంగా 165 మంది సైబర్ చీటర్స్ను పట్టేసి వారి చేతులు కట్టేసి హైదరాబాద్కి లాక్కొచ్చారు. ఈ లాక్కొచ్చిన 165 మందికి దేశవ్యాప్తంగా 3300కు పైగా నేరాలతో సంబంధం ఉంది. వందల కోట్ల రూపాయలు కొట్టేసిన చరిత్ర ఉంది. ఇక్కడ విచిత్రం ఏమిటంటే పట్టుకున్న నేరాలలో సగానికి సగం మంది బీటెక్, ఎంసీఏ, ఎంబీఏ లాంటి ఉన్నత చదువులు చదివిన కుర్రాలు. టెక్నాలజీలో వీళ్లకున్న ప్రవేశంతో వీరు ఈ పచ్చి మోసాలకు పాల్పడ్డారు. మొత్తానికి పాపం పండి చిక్కిపోయారు. ఈ నేపథ్యంలో అపరిచితుల నుంచి మెసేజ్లు, డిజిటల్ అరెస్ట్ అంటూ చేసే బెదిరింపులు, లోన్లు, క్రెడిట్ కార్డులంటూ ఓపెన్ చేయమని చెప్పే మాటలు ఏమాత్రం నమ్మవద్దని సీనియర్ పోలీస్ అధికారి శిఖా గోయల్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అపరిచిత వ్యక్తుల నుంచి వచ్చే లింకులు క్లిక్ చేయడం, ఓటీపీలు చెప్పడం, క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ వివరాలను చెప్పడం లాంటివి 100కి 100% స్టాప్ చేయాలంటూ హెచ్చరించారు. మీకు ఎటువంటి సమస్య ఏర్పడ్డా రిపోర్ట్ చేయాల్సిన ఫోన్ నంబర్ను ఆమె మీడియాకు అందించారు. Telangana cyber crime police phone నంబర్లు, సోషల్ మీడియా వివరాలు: Toll free number 1930, WhatsApp number 8712672222, వెబ్సైట్లు www.cybercrime.gov.in, www.tgcsb.tspolice.gov.in, X Twitter TG cyber bureau, Instagram @TG cyber bureau, Facebook TG cyber bureau.